ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఆ ఉన్నాళ్లే ఓ పనికి మాలినోడు, వాడు దేనికి పనికి రాకపోతే ఆడికి నాలుగు గొర్రెలు కొనిపెట్టి వాణ్ణి అడవికి దోలేను, వాణ్ణి పిలిపించండి అంటాడు ఈయన. ఆ వాడితో మనకెందుకులేండి, ఆడొకటి దరిద్రుడు, పనికి మాలిన దద్దమ్మ, తెలివి తక్కువవాడు, మీరు భోంచేయండి అని అంటే, నేను భోజనం చేయను, నేను వచ్చింది మీ ఇంటికి భోజనం చేస్తేని కాదు, నీ కొడుకుల్లో ఒక్కడిని దేవుడు ఏర్పరచుకున్నాడు, అతన్ని అభిషేకించి వెళ్దామని నేను వచ్చాను, అతన్ని పిలిపిస్తేనే నీ ఇంట్లో భోంచేస్తా, లేకపోతే భోంచే. ఇక వీలుగాని పరిస్థితుల్లో ఇబ్బందికరంగా కబురు పెట్టి ఆ అడవిలో ఉన్న అబ్బాయిని పిలిపించాడు. ఆ అబ్బాయి ఎలా వస్తున్నాడండి, ఈ ప్రవక్త ఎలా చూశాడు కిటికీలో నుంచి చూసి, వీడిన ఈ అబ్బాయ రాజుగా ఉండవలసిన వాడు వీడా?